ఫస్ట్ రో వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటే ఆనరబుల్ మినిస్టర్ జెండా ఊపి
Row one first Venkata Suresh please lead it. తర్వాత రో ఫైవ్ ముందు కళాజాతర ఉంటుంది, తర్వాత జీప్ ఉంటుంది, తర్వాత రో వన్.
వెనక రో టూ వాళ్ళు వచ్చి నిలబడండి అమ్మా. యా రో వన్ వాళ్ళు, రో వన్ తర్వాత రో వన్ తర్వాత రో టూ. అందరూ స్లోగన్స్ ఇచ్చుకుంటూ కళాజాత కళాకారులు, దప్పుల కళాకారులు ఉన్నారు. మరి కళాజాత తమ్ముళ్ళకి, దప్పుల తమ్ముళ్ళకి శుభాకాంక్ష.
రైట్, ముందు ముందు జరగండి, పోనీయండి, రండి కళాజాతర వెళ్ళండి, ముందు వెళ్ళండి. Donate blood, donate blood, without helmet and without driving, without helmet, without helmet, without helmet. Last రండి బాబు, లాస్ట్ లైన్ కలవాలి, లాస్ట్ లైన్ జస్ట్.
రోడ్డు భద్రత పైన అవగాహన కల్పిస్తున్నటువంటి అధికారులందరూ కూడా, కళాకారులందరూ కూడా ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి చాలా గొప్పగా ఈ కార్యక్రమాన్ని ఈ యొక్క పట్టణ కేంద్రంలో నడిబొడ్డున అత్యంత అద్భుతంగా ఈ కార్యక్రమం. హాయ్! సముద్రానికి అలలంటిగా ఉంటే బాగుండదు కాబట్టి రోడ్డు భద్రత కోసం ఇక్కడ రైట్ సైడ్ చిన్న యూనిఫామ్ వేసుకున్న వాళ్ళందరూ మీరందరూ మంచిగా స్కూటర్లు నడప లైసెన్స్ రాలేదన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ రోడ్డు భద్రత విషయంలో ప్రతి ఒక్కరం కూడా జాగ్రత్త. మన ఆరోగ్యం బాగుంటది, మన ప్రాణం బాగుంటది, మన ప్రాణం బాగుంటే మన కుటుంబాన్ని ముందుకు తీసుకుపోతాం. కాబట్టి ఇతరా ఇతరా ఎందరో ఒక్కరా ఇద్దరా ఎందరో
మన స్పెషల్ సిఎస్ సీనియర్ ఐఏఎస్ అధికారి గౌరవనీయులు వికాస్ శ్రీ అనుదీప్ దురిశెట్టి గారు, honourable M L C Balmoor Venkat. I request J T C Ramesh గారు, చంద్రశేఖర్ గౌడ్ గారు, శ్రీలింగ గారు టు welcome మంత్రివర్యులు, honourable M P, honourable M L C, honourable deputy mayor.
మేలన్నో బ్రతకడానికై డ్రైవింగ్ ఎరమాయన్నా, మీరు బ్రతకడానికై.
చాలా మ- వేరే వాళ్ళు వచ్చి మనతో అంటే మీ వెహికల్ కి యాక్సిడెంట్ జరిగే అవకాశాలు ఉంటాయి. దాంతో పాటు హెల్మెట్ వేసుకోం, హెల్మెట్ వేసుకోకుంటే కూడా యాక్సిడెంట్ అయితే మీ అందరికీ కూడా చాలా మేజర్ ఇంజరీ అయ్యే అవకాశాలు ఉంటాయి.
మనం సమాజంలో సావధాన భేద దండోపాయాలన్నట్టుగా ముందుగా ప్రజలకు అవగాహన కల్పిస్తా ఉన్నాం. అవగాహన కల్పించడంతో పాటుగా ట్రాఫిక్ రూల్స్ ఇంతకుముందే ఆ సిఐ గారు ఒక పాట పాడినారు, speed thrills but it kills. మనం ఇవాళ ఆ యొక్క తేడాను సామధాన భేద అని చెప్తా ఉన్నాం మూడు రకాలుగా. అయ్యా, ఈ యొక్క ట్రాఫిక్ రూల్స్ పాటించి మీ ప్రాణాన్ని రక్షించుకోవడమే కాదు, ఎదుటి వాడి ప్రాణాన్ని కూడా రక్షించమంటా ఉన్నాం. అట్లా కూడా వినకపోతే, అవగాహన కలిగిన వినకపోతే చట్టాన్ని వినియోగించి చట్టంలో ఎవరైతే ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తారో వాళ్ళకు భవిష్యత్తులో లైసెన్స్ లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకునే విధంగా రవాణా శాఖ కఠిన చర్యలు తీసుకుంటా ఉంది. అవగాహన కల్పిస్తా ఉన్నాం. అవగాహన కల్పించిన తర్వాత కూడా ఎవరైనా రోడ్డు నిబంధనలు, ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోతే ట్రాఫిక్ పోలీసుతో సహకారంతో రవాణా శాఖ కఠిన నిర్ణయాలు తీసుకుంటుందనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తాం.